తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా రెండో రోజు అశ్వరావుపేట నియోజకవర్గం రావడం జరిగింది. మరి అనేక ప్రాంతాల్లో పర్యటిస్తూ అక్కడ ఉండేటటువంటి దీర్ఘకాలిక సమస్యలన్నింటినీ కూడా చూస్తూ మేము వీలైన కాడికి ప్రభుత్వం దృష్టికి ఆ సమస్యల్ని తీసుకెళ్ళి పరిష్కరించి తద్వారా ప్రజలకు మేలు చేయాలనేటటువంటి సంకల్పంతో ఈ యాత్ర చేస్తూ ఉన్నాము. ఇవాళ అశ్వరావుపేట నియోజకవర్గం అంటే మనకు తెలంగాణలో ఆయిల్ పామ్ పండించడానికి ఒక మోడల్ నియోజకవర్గంగా, మోడల్ రైతాంగంగా తెలంగాణ అంతా చెప్పుకునే పరిస్థితి. ఒకప్పుడు అశ్వరావుపేటలో వచ్చినటువంటి లాభాల్ని చూసి కంప్లీట్గా తెలంగాణ వ్యాప్తంగా జిల్లా జిల్లాకు కూడా మరి ఆయిల్ పామ్ సాగు పెంచాలని చెప్పి కలెక్టర్ల ద్వారా అనేక సీడ్ ఆయిల్ కంపెనీస్ని టైఅప్ చేసినటువంటి సందర్భాన్ని కూడా మనం ముట్టు గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఇవాళ అశ్వరావుపేటలో 2019, 2020 తర్వాత ఏవైతే విత్తనాలు ఇచ్చారో ఆయిల్ ఫెడ్ నుంచి, ఆ విత్తనాలన్నీ కూడా కంప్లీట్గా ఫెయిల్ అయిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. 6 సంవత్సరాలు రైతులు పంటను కాపాడుకొని ఆ పామాయిల్ చెట్లు కంప్లీట్గా గొడ్డుపోయిన తర్వాత ఏం చేయాలో తెలియని పరిస్థితులు ఇవాళ తోటనంతా కూడా నరికేసుకుంటున్నారు, తవ్వేసుకుంటున్నారు. అంటే పండించినటువంటి రైతు తనంతట తాను తోటను తీసేసుకుంటున్నాడంటే కేవలం ఆయిల్ ఫెడ్ ఇచ్చినటువంటి కల్తీ విత్తనాలు, నాసిరకం విత్తనాలే దీనికి కారణమని మనం చెప్పక తప్పని పరిస్థితి. అయితే విషయం ఏంటంటే 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 8 సంవత్సరాలు ఓపికతో ఎదురు చూసినటువంటి రైతులు ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా వాళ్ళందరూ ఒకరినొకరు అడుగుతూ వాటిని తీసేసుకునే పరిస్థితి. ఇప్పుడు మనకు తెలిసి దాదాపుగా 200-250 మంది రైతులు ముందుకొచ్చి వీటిని తీసేయాలనుకుంటున్నారు. కానీ ఇంకా మనం కరెక్ట్గా వెరిఫై చేసుకుంటే తెలంగాణ వ్యాప్తంగా ఆ సంవత్సరాలలో 2020 నుంచి 2024 లోపల ఆయిల్ ఫెడ్ నుంచి ఇచ్చినటువంటి విత్తనాలు మరి ఎక్కడ ఇచ్చారో, ఎన్ని వేల ఎకరాలు ఇచ్చారో ఒక్కసారి చూసుకోవాలి. ఆ పంటలు ఎలా ఉన్నాయో చూసుకోవాలని చెప్పి నేను ఆయిల్ ఫెడ్ వారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. మీరు ఎన్నిసార్లు రైతులు కంప్లైంట్ చేసినా కూడా ఏమాత్రం కూడా స్పందించకుండా, ఏమాత్రం రెస్పాన్స్ ఇవ్వకుండా, ఒక సొల్యూషన్ అనేది దీనికి చూపించకుండా రైతుల్ని మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం చేశారు. మీరు చేసినటువంటి అవినీతిని దాచిపెట్టుకోవడానికి, మీ యొక్క చేతగానితనాన్ని దాచిపెట్టుకోవడానికి రైతుల మీద నెపం నెట్టే ప్రయత్నం చేశారు. మేము రైతుల పక్షాన జాగృతి మాట్లాడుతుంది, నిలబడుతుంది. మిమ్మల్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇంత నాసిరకం విత్తనాలు మీరు ఎన్ని వేల ఎకరాల్లో ఇచ్చారు, ఎంతమంది రైతులకు ఇచ్చారు, ఇస్తే వారికి ఎకరా 4 నుంచి 5 లక్షల రూపాయలు నష్టపరిహారం కట్టివ్వండి. ఈ మొత్తం 6-7 సంవత్సరాలు ఏదైతే రైతులు భరించారో, ఈ పంట మీద పెట్టుబడి పెట్టారో, వారి శ్రమ పెట్టారో, వారి యొక్క చెమటను చిందించారో, దానికి మీరు పెట్టుబడి మీరు కట్టివ్వాల్సిందే. మీరు చేసినటువంటి మోసానికి రైతులకు కాంపన్సేషన్ ఇవ్వాల్సిందే. అదేవిధంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను, ఈ 4 సంవత్సరాలు ఆయిల్ ఫెడ్లో నాసిరకం విత్తనాలు కొనడానికి ఎవరు రెస్పాన్సిబుల్, దాని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి రైతన్నలందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఇప్పుడు జరిగినటువంటి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ప్రతిసారి జరగదు. కాకపోతే ఇప్పుడు జరిగిన బ్యాడ్ ఎక్స్పీరియన్స్ని, కరప్షన్ని మనం ఇక ముందు తెలంగాణలో జరగకుండా చూసుకోవడానికి అందరం కూడా ప్రయత్నం చేద్దాం. పెద్ద ఎత్తున ఆంధ్రాలో మంచి సీడ్స్ ఇస్తున్నారని చెప్పి చెప్తా ఉన్నారు. అవకాశం ఉంటే తెలంగాణలో ఉన్నటువంటి ఆయిల్ ఫెడ్ వారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఆంధ్రాలో మంచి ప్రాక్టీస్ ఉంటే అక్కడ నుంచి చూసి నేర్చుకోండి. రైతులకు అల్టిమేట్గా హెల్ప్ అవ్వాలి తప్పితే రైతుల మీద రిస్ట్రిక్షన్స్ పెట్టి రైతులను ఏదో మభ్యపెట్టాలని చూస్తే మాత్రం ఎవరు చూస్తూ ఊరుకోరు. Thank you. జై తెలంగాణ, జై జాగృతి. జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా 14వ జిల్లాలో ఉన్నాం, కొత్తగూడెం భద్రాద్రి జిల్లాలో ఉన్నాం. నిన్నంతా కూడా కొత్తగూడెము, ఇల్లందు అన్ని పర్యటన చేసుకుంటూ నియోజకవర్గాలు, ఇవాళ చివరి నియోజకవర్గం మరి అశ్వరావుపేటకు రావడం జరిగింది. వస్తా వస్తానే పామాయిలకు సంబంధించినటువంటి రైతులు వారి కష్టాలు, 6 సంవత్సరాలు వేసుకున్నటువంటి పంటను కాపాడుకొని అది మొత్తం కూడా చెట్లన్నీ గొడ్డు చెట్లని తెలిసి పాపం పామాయిల్ రైతులు అశ్వరావుపేట నియోజకవర్గంలో మొత్తం వినాయకపురంలో అన్ని చోట్ల ఇంకా చాలా మండలాల్లో కూడా వాళ్ళంతా పంటను కొట్టేసుకుంటున్నటువంటి దుస్థితి కనపడతా ఉంది. మరి 2020 నుంచి 2024 మధ్యలో ఏదైతే ఆయిల్ ఫెడ్ ఇచ్చిందో, ఆయిల్ ఫెడ్ ఇచ్చినటువంటి విత్తనాలే నాసిరకంగా ఉంటే మరి రైతులు ఎవరికి చెప్పాలో అర్థం కాలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఆ రైతుల యొక్క పొలాల్ని చూసుకొని ఇక్కడ మనం గుమ్మడివల్లికి రావడం జరిగింది. ఇక్కడ గుమ్మడివల్లిలో కూడా రైతుల దుఃఖం వర్ణనాతీతంగా ఉంది. ప్రత్యేకించి ఏదైతే పెద్దవాగు ప్రాజెక్ట్ ఉందో అది 2024లో కొట్టుకుపోయింది జూలైలో. అది కొట్టుకుపోయిన తర్వాత చాలా నాసిరకమైనటువంటి పనులు చేశారు. ఒక రింగ్ బండ్ వేసి పెట్టినారు. మేము వెళ్ళి ప్రత్యక్షంగా పర్యవేక్షణ చేయడం జరిగింది. ఎంతైతే పెద్ద కట్ట, 3 కిలోమీటర్ల పెద్ద కట్ట, ఈ పెద్ద కట్టలో చాలా మెయింటెనెన్స్ ఇష్యూస్ ఉన్నాయి. అయినప్పటికీ ఇప్పుడు వేసినటువంటి కొత్త రింగ్ బండ కూడా కనీసం ఒక గట్టి వాననో వరదనో వస్తే తట్టుకునే పరిస్థితి అయితే లేదు. అది ఇంత చీకట్లో మాకే అర్థమైంది. మరి అటువంటి సందర్భాన్ని కూడా ప్రభుత్వం గమనించకపోవడం, ఇంజనీర్లు దానికి పర్మిషన్ ఇవ్వడం, మరి ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉండి చూస్తూ ఊరుకోవడం అన్నది కరెక్ట్ కాదు. కలెక్టర్ గారు తక్షణమే వచ్చి ఒకసారి చూడాలా, ఇక్కడ పెద్దవాగు పరిస్థితి చూడాలా. దీని మీద మరి ఏ డిపార్ట్మెంట్తో మాట్లాడతారో, ఇరిగేషన్తో ఎంక్వైరీ చేస్తారో, ఏం చేస్తారో, ఎందుకు ఇంత నాసిరకం పనులు చేస్తారు కలెక్టర్ గారు ప్రాథమికంగా అంచనా వేయాలి. మంత్రివర్యులు కూడా పట్టించుకొని మంచి స్ట్రాంగ్గా బండ్ కట్టించాలి. ఎట్లా అయితే వెంగళరావు గారు ఆనాడు కట్టించారో ఒక 60 ఏళ్ళు దాదాపుగా సస్టైన్ అయినటువంటి ఈ యొక్క పెద్దవాగు ఇంకా మనం ఇప్పుడు కడితే ఇంకో 60-70 ఏళ్ళు ఉండేటట్టు కట్టాలి తప్పితే ఈ నాసిరకం పనులను మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు. గుమ్మడివల్లి ప్రజల పక్షాన జాగృతి నిలబడి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. Thank you. జై తెలంగాణ, జై.